హాయ్ అండి, gold and silver jewellery మాల్స్కి వెళ్ళినప్పుడు నాలానే మీరు కూడా మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే పప్పులో కాలేసినట్లే నాకు మళ్ళీ. సో మనందరికీ ఈ వీడియో బాగా హెల్ప్ అవుద్ది, ఒకసారి ఎండ్ వరకు వాచ్ చేయండి. అయితే నేను చేసిన mistake ఏంటో మీ అందరికీ చెప్పేస్తున్నాను. నేను చేసింది ఏంటంటే ఈ చైన్, ఇది silver చైన్ అండి. ఈ silver చైన్ని నేను jewelry మాల్లో తీసుకున్నాను. 1500 plus chain price and plus GST కలిపి 1600 వరకు దీని కాస్ట్ అయింది. అక్కడ వెయిట్ కాస్ట్ కాదండి, ఇది పీస్ కాస్ట్ అన్నారు. ఓకే, మా పాపకి బాగుంటుంది, వేస్తే బాగుంటుంది, నచ్చింది నాకు కూడా అని తీసేసుకున్నాను. వేరే షాప్లో సేమ్ పీస్ని చూసానండి, అక్కడ కేవలం 900 రూపీస్ మాత్రమే ఉందండి ఈ chain cost. Same weight, same model, GSTతో కలిపి 1000 లోపల అయిపోతుంది. అంటే ఒకే ఊరిలో రెండు jewelry మాల్స్లో ఒక్క చైను పీస్ కాస్ట్ ఎంత డిఫరెన్స్ ఉందో చూడండి. 600 రూపీస్ ఒక్క పీస్ కాస్ట్లో డిఫరెన్స్ అంటే, సో మనం ఎంత gold అండ్ jewelry మాల్స్కి వెళ్ళినప్పుడు ఎంత మనీని లాస్ అవుతున్నామో ఒకసారి ఆలోచించండి. సో మీరు ఏదైనా ఆర్నమెంట్ తీసుకోవడానికి jewelry మాల్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా పక్క షాప్స్లో కూడా మొత్తం అన్ని వివరాలని తెలుసుకుని ఆ తర్వాత ఎక్కడ కొనాలి, ఎక్కడ మనకి మంచి gold అండ్ silver దొరుకుతుంది అనే వైజ్గాన చూసుకున్నారు అంటే మన కష్టపడిన డబ్బుని వృధా చేసుకోకుండా ఉపయోగించుకోగలిగిన వారం అవుతామండి. సో నేను చేసిన ఈ mistake చిన్న silver వస్తువులోనే నేను నోటీస్ చేసుకోగలిగినందుకు నేను థ్యాంక్ఫుల్గానే ఫీల్ అవుతున్నాను. ఈ మిస్టేక్ని నేను గమనించుకుని, నేను పక్క షాప్లో నేను ఇదే ఆర్నమెంట్ని చూసి ఈ మిస్టేక్ని గమనించుకుని మీ అందరికీ కూడా దీన్ని వీడియో రూపంలో షేర్ చేయాలి, నేను చేసిన పొరపాటు ఇంకెవ్వరు చేయకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఈ వీడియోని మీరు కూడా తప్పనిసరిగా అందరికీ షేర్ చేయండి. ఇది gold అండ్ silver మాల్స్కి వెళ్ళినప్పుడు మనమందరం గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎగ్జైట్ అయిపోయి ఆర్నమెంట్ నచ్చింది కదా అని చెప్పి ప్రైస్ ట్యాగ్ని చూడకుండా తీసేసుకోవడం కంటే ఒక్కసారి ఆగి అది కరెక్ట్గా ఉందా, వర్తబులేనా, పక్క షాప్లో ఎలా ఉంది. ఎందుకంటే ఇవాళ ప్రతి మోడలు ప్రతి షాప్లోనూ jewelry అన్ని మాల్సే కదండి, ఆ మాల్స్ అన్నింటిలోనూ దొరుకుతున్నాయి. ఇదివరకంటే కేవలం మనం చేయించుకునే ఆర్నమెంట్స్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. వాళ్ళు కొన్ని మోడల్స్ ఇది అవ్వదమ్మా, ఇదేమో మెషిన్ వర్క్, ఇది హ్యాండ్ మేకింగ్ కాదు అనేసి అనేవాళ్ళు అనమాట. అట్లాంటప్పుడు ఏమంటే మనకి సో మనకి మోడల్ నచ్చినా అక్కడ చేయించుకునేటట్లు ఉండేది కాదు కాబట్టి ఖచ్చితంగా కాంప్రమైజ్ అయ్యేవాళ్ళం. కానీ ఇప్పుడు కాంప్రమైజ్ అవ్వక్కర్లేదండి. ప్రతి షాప్ jewelry మాల్స్లోనూ మనకి ఆర్నమెంట్స్ సేమ్ మోడల్ పీసెస్ దొరుకుతున్నాయి. సో ఒక్కసారి పక్క మాల్స్లో కూడా ఒక్కసారి చెక్ చేసుకుని ఆర్నమెంట్ని అయితే తీసుకోండి. నేను చేసిన mistake మీరు చేయకండి, ఓకేనా? మరి నా
ఇక్కడ పొరపాటు నాది, నేను 4 షాపులు తిరగకపోవటం, నేను తెలుసుకోకపోవటం mistake నాది. అందుకే నేను ఇక్కడ షాపు నేమ్స్ని ఎక్స్ప్లెయిన్ చేయలేదండి. మీరు కూడా ఈ విషయాన్ని గుర్తించండి.
ఖచ్చితంగా అందరికీ షేర్ చేయాల్సినవి వీడియో అందరికీ షేర్ చేయండి. ఓకే, మీరు కూడా నాలాగే పొరపాట్లు ఆల్రెడీ చేసేసి ఉన్నారా? డెఫినెట్గా మీరు కూడా కామెంట్ బాక్స్ని ఓపెన్ చేసి మీ కామెంట్ని పింగ్ చేయండి. Thank you so much.